Welcome to Proddatur Voice. Budget Barber digital men's salon నూతనంగా ప్రారంభిస్తున్నారు. మనం ఎన్నో బ్యూటీ పార్లర్ చూసాం, సెలూన్ షాపులు చూసాం. డిజిటల్ ఏంటి అని చాలా ఆశ్చర్యంగా ఉంది కదా మీకు? అదే మాకు కూడా ఆశ్చర్యంగా ఉందండి. ఆ డిజిటల్ ఏంటో, అందులో విశేషాలు ఏమిటో మీకు తెలియజేస్తాను. Welcome to Proddatur Voice. నేను మీ సుధాకర్ని. మన ప్రొద్దుటూరు పట్టణంలో వైఎంఆర్ కాలనీ నందులో Budget Barber digital men's salon showroom మరి కొద్దిసేపట్లో నూతనంగా ప్రారంభిస్తున్నారు మన గౌరవనీయులు ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి గారు, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కునాటి గారు. వారి చేతుల మీదుగా కొద్ది నిమిషాల తర్వాత ప్రారంభం కాబోతుంది ఈ Budget Barber digital men's salon. Digital ఏంటి? మనం ఎన్నో బ్యూటీ పార్లర్ చూసాం, సెలూన్ షాపులు చూసాం. మరి డిజిటల్ ఏంటి అని చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా మీకు? అదే మాకు కూడా ఆశ్చర్యంగా ఉందండి. ఆ డిజిటల్ ఏంటో, అందులో విశేషాలు ఏమిటో మీకు తెలియజేస్తాను. వావ్, చాలా బాగుంది చూడండి. మొత్తం అద్దాలు, లైటింగ్స్, చాలా ఏసీ, చక్కగా అందంగా డిజైన్ చేశారు. మొత్తంగా చూడండి, మిర్రర్స్, మనకు కావాల్సిన డిజిటల్ ఇక్కడ ఏదో మనకు కనిపిస్తూ ఉంది ఒక టీవీ లాగా. మరి వాళ్ళు వచ్చిన తర్వాత ఆ విషయాన్ని కూడా మనం కనుక్కున్నాము. చూడండి, ఇంకా ముందుకు వస్తే ఇదండి బోర్డు. మన Budget Barber digital men's salon లోపల ఉన్నాం. అందమైన డిజైన్ చేశారు. ఏసీ, వచ్చిన గెస్ట్లు కూడా ఇక్కడ కూర్చోవడానికి సదుపాయం కల్పించారు. చాలా అందంగా ఉంది. ఇంకా కాసేపట్లో ప్రముఖులు రాబోతున్నారు. మరి వారి మాటలు కూడా విందాము. ఇక్కడైతే చూడండి, ఇక్కడ చైర్స్ కూర్చోవడం కానీ నీట్గా చాలా బాగుంది. నేను కూడా అందంగా ఉన్నాను అనుకుంటాను. కాకపోతే మనకు కొద్దిగా ఎంట్రుకలు లేవులేండి. అయినా కూడా మనకు కావాల్సినంత చూడండి, డిజిటల్స్ కూడా ఏదైతే పెట్టారు.
మిరర్స్ కానివ్వండి, మొత్తానికైతే డిజిటల్ అనే పదానికి తగ్గట్టుగానే అందరు డిజైన్ చేశారు. భయ్యా బోలియే, ఆప్కా నామ్ క్యా hై?
My name Farhan.
Farhan, कहाँ से आप?
Uttarakhand, Dehradun.
Uttarakhand.
Yes.
आप?
My name is Nazakat, Punjab.
Punjab.
Yeah.
Punjab कौन सा को?
Ludhiana.
Ludhiana.
Yeah.
Very good. आप?
My name is Mohammad Arsh, Delhi.
Delhi. Wow, చూసారండి, మన ప్రొద్దుటూరు ప్రజల కోసం, యువత కోసం ఎక్కడి నుండో ఎంతో దూరంగా నైపుణ్యం గల ఆ టెక్నీషియన్స్, ఆ స్టైలిష్ కోసం చేసే వాళ్ళు కూడా ఢిల్లీ, పంజాబ్, ఉత్తరాఖండ్ నుంచి వచ్చారు. మరి వారి సేవలు కూడా మంచిగా ఉంటాయని మనం అనుకుందాం. మరి budget barber digital men's salon వారి సర్వీస్ ఏంటో నాకు కేటలాగ్ ఇచ్చారండి. మరి ఇందులో చాలా ఐటమ్స్ ఉన్నాయి. మరి అవి ఏమిటో మీకు వివరిస్తాను. ముందుగా basic hair service, beard service, hair colouring, massage. మీరు మసాజ్ అనగానే ఆ మసాజ్ అనుకున్నారు, సారీ, ఓన్లీ హెడ్ మసాజ్. చాలా బాగుంటుంది. హెడ్ కూడా మన మైండ్ ఫ్రీ అవుతుంది. అదండి, మీరు మరోగా మసాజ్ అంటే ఇంకో ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోరు. కాబట్టి దయ ఉంచి అర్థం చేసుకోండి. Massage. Next hair styling, hair spa, advanced hair service, de tan, face cleanup and mask. అబ్బో చాలా ఉన్నాయండి. ఇంకా వచ్చేసి face circus, సర్బస్, face scrubs, advanced physicals, advanced facial. వా, ఎన్ని రకాలండి. మొత్తానికి చూస్తుంటే నాకు కూడా ఇప్పుడే కొద్దిగా ఏమంటే మనకి ఇంటర్వ్యూలో కానీ దయవుంచి ఎవరు చెప్పకండి నా గురించి మామూలుగా. మీరు మాత్రం తప్పకుండా ఈ షాప్కి వచ్చి మీరు సందర్శించి మీకు కావాల్సిన సదుపాయాలు ఇక్కడ అన్నీ ఉన్నాయి. మరి బడ్జెట్ డిజిటల్ మెన్స్ సెలూన్ రండి. మీరు చూస్తే చాలా ఐటమ్స్ సర్వీస్ ఇక్కడ బాగా చెప్పారు, మన కేటలాగ్లు ఉన్నాయండి. రేట్లు కూడా మనకు చాలా అందుబాటులో ఉన్నాయండి. మరి గెస్టులు కూడా వచ్చినట్టున్నారండి, బయట వెళ్దాం. మరి వచ్చిన తర్వాత వారి మాటలు కూడా కొన్ని విషయాలు విందాము. ఓకేనా? కాస్త వెయిట్ చేయండి మళ్ళీ. ఓకే, ఆ గౌరవనీయులు కొండారెడ్డి సార్ గారు ఇప్పుడే వచ్చారు.
నమస్తే. శివరాం ప్రొద్దుటూరు వాస్తవ్యుడు బడ్జెట్ బార్బర్ అనే ఒక షోరూమ్ ఇక్కడ బార్బర్ షోరూమ్ ఓపెన్ చేసినారు ఈరోజు. ఈయనకు ఈ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించేందుకు అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. అతనికి శుభాభివందనాలు కూడా తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు కూడా. ఈ షోరూంలో అంటే తక్కువ బడ్జెట్లో కస్టమర్కి కావాల్సిన సౌకర్యాలు, ఆధునిక వసతులు, ఇంక్లూడింగ్ టెక్నాలజీ. నేను యాక్చువల్గా మామూలుగా మంగళ షాప్లో టెక్నాలజీ ఏముంటుంది బ్రదర్ అని ఇప్పుడు అడిగిన, ఇలా మద్రాస్ ఫ్రాంచైజీ వాళ్ళది, మద్రాసి వాళ్ళ కంపెనీ ఎంప్లాయీ, మార్కెటింగ్ ఎంప్లాయీ అయినా. టెక్నాలజీ అంటే దీంట్లో ఫేస్ను డిటెక్ట్ చేసి, ఫేస్ను ఫోటో తీసి, ఆ ఫోటోను ఆ ఆధారంగా అనలైజ్ చేసి స్కిన్లో మాయిశ్చర్ కంటెంట్, రింకిల్స్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఐ బౌల్స్ కింద ఏమున్నాయి, I bags ఏమున్నాయి, ఇవన్నీ అనలైజ్ చేసి మంచి రిపోర్ట్ అంటే నెక్స్ట్ ఏ విధంగా స్కిన్ మీద జాగ్రత్తలు తీసుకోవాలని సజెస్ట్ చేస్తూ ఉన్నారు. దానికి వాళ్ళ దగ్గర ఉండే కొన్ని మెజర్స్ కూడా, దాని ట్రీట్మెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు, ఫేషియల్స్ అవి ఇవి. ఇది కాకుండా ఫేస్ని బట్టి, మనిషిని బట్టి ఆ కెమెరా తీసిన తర్వాత మనకి ఏ హెయిర్ స్టైల్ సూట్ అవుతుందని కూడా సజెస్ట్ చేస్తారంటే అది తొందరలో రాబోతూ ఉంది. నిజంగా ఎన్నో ఆధునిక వసతులు ఉండి వేల రూపాయలు తీసుకుండే ఈ షాపుల్లో కూడా ఈ వసతులు లేవు. నిజంగా ఇది అభినందనీయము. ఇట్లాంటి సౌకర్యం ప్రొద్దుటూరు ప్రజలకు తక్కువ బడ్జెట్లో వచ్చినందుకు మీ కంపెనీకి, శివరాంకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ షాపు దినదిన అభివృద్ధి చెంది అభివృద్ధి చెందాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Budget barber shop ప్రొద్దుటూరులో పెట్టడము మన శివరామన్న సక్సెస్ఫుల్గా రన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తూ కంగ్రాచులేషన్ శివన్న.
బడ్జెట్ బార్బర్ సెలూన్ షాప్ని ప్రారంభించారు. చైర్మన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం, నమస్కారం.
మీ పేరు చెప్పండి.
రాజేష్.
మీ పేరు సార్?
రాజేష్.
సార్ చెప్పండి, ఈ బడ్జెట్ బార్బర్ ప్రథమంగా ఇక్కడే స్థాపించారా, మరి ఎక్కడైనా స్థాపించారా?
మాది హెడ్ క్వార్టర్స్ చెన్నైలో. మేము జాన్ 2024లో స్టార్ట్ చేసాము. ఆల్రెడీ 10 బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకొక 10 బ్రాంచెస్ పైప్ లైన్లో ఉన్నాయి. మన యాక్చువల్లీ బడ్జెట్ ప్రీమియం సర్వీస్ అంతా బడ్జెట్లో ఇవ్వాలి ప్రతి ఊర్లో అనేసి స్టార్ట్ చేసింది బడ్జెట్ బార్బరు. అలానే టెక్నాలజీ అంటే ప్రస్తుతానికి ఏ సలూన్లో టెక్నాలజీ లేదు, ఆ టెక్నాలజీ కూడా తీసుకురావాలనేసి మన డిజిటల్ మిరర్స్ తీసుకొచ్చింది. దాంట్లో ప్రస్తుతానికి ఏ స్కిన్ అనాలిసిస్ ఉంది. మన మనిషి కూర్చొని దాంతో కెమెరాలో వాళ్ళ ఫేస్ అనలైజ్ చేసి దాన్ని బట్టి మనం సజెషన్స్ చేస్తాం అనమాట. స్కిన్ గురించి మల్టిపుల్ పారామీటర్స్లో వాళ్ళకి చూపించి మీకు ఇలా ఉంది, మీరు కేర్ తీసుకోవాలని చెప్పి దాన్ని బట్టి మనం ఫేషియల్ సజెస్ట్ చేస్తాం. జనరల్గా మెన్ పట్టించుకోరు స్కిన్ గురించి. వాళ్ళకి రిపోర్ట్ చూపిస్తే మనకు అర్థమవుద్ది ఏంటి వాళ్ళ ప్రజెంట్ కండిషను అని చెప్పి మనం వాళ్ళ స్కిన్ రొటీన్ వాళ్ళు చెప్తాము, వాళ్ళు సజెస్ట్ చేస్తాం. ఇంకా మీరు స్కిన్ గురించి పట్టించుకోండి అని చెప్తున్నాం అనమాట మన టెక్నాలజీ యూస్ చేసి.
చాలా బ్రాంచెస్ ఉన్నాయని చెప్పారు. మరి ఈ బ్రాంచెస్ ప్రథమంగా ఎక్కడ స్థాపించారు?
మా మెయిన్ బ్రాంచ్ చెన్నై, మిగతా నెల్లూరు, తిరుపతి, విజయవాడ, గుంటూరు అన్నీ ఇప్పుడు ఎక్స్పాన్షన్ అవుతూ ఉన్నాయి. హైదరాబాద్లో రేపు నెక్స్ట్ మార్చ్కి ఓపెన్ అవుతున్నాయి. చాలా ఫాస్ట్గా ఎక్స్పాన్షన్ అవుతున్నాయి. ప్రతి నెల ఒక 3-4 ఓపెన్ అవుతున్నాయి అనమాట మన బ్రాంచెస్.
అంటే సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయి సార్?
పేరు తగ్గట్టు బడ్జెట్, మన ప్రీమియం సర్వీసెస్ బడ్జెట్లో తీసుకురావడమే మేజర్ కాన్సెప్ట్. ఎందుకంటే ఏ సలూన్లోకి వెళ్ళినా కానీ, పెద్ద పెద్ద సలూన్స్కి వెళ్ళినా కానీ ప్రోడక్ట్ సేమ్ ప్రోడక్ట్సే, కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అది అనేసి ప్రైసెస్ పెంచేస్తారు. మనం ఇంత టెక్నాలజీ తీసుకొచ్చినా కానీ అందరికీ అందాలి సర్వీసెస్, మనం బడ్జెట్లోనే ఇవ్వాలి అనేసి పేరు తగ్గట్టు బడ్జెట్లోనే మన ప్రైసెస్ ఉంటాయి. ఇక్కడ మనకి హెయిర్ కట్ స్టార్ట్ అయ్యేది 99 రూపీస్తో. మనం ఇక్కడ ఆఫర్లో కూడా ఇస్తున్నాము, ఆఫర్ స్టార్ట్ చేస్తున్నాము, opening offer. Hair cut, shave, de-tan 349 రూపీస్కి ఇస్తున్నాం.
ఓకే సార్. సార్ మీరు చెప్పండి, మీరు ఈ పట్టణంలో ఇలాంటి బ్రాంచ్ ఎందుకు పెట్టాలని అనుకున్నారు? ఈ బ్రాండ్నే ఎందుకు అని మీరు అనుకున్నారు?
నేను సోషల్ మీడియాలో చూస్తుంటే నాకు బడ్జెట్ బార్బర్ అని చూశాను. దీని మొత్తం మన బడ్జెట్లోనే వస్తుంది. ప్లస్ టెక్నాలజీ కూడా బాగా నచ్చింది నాకు. సేమ్ అన్నీ బాగున్నాయని నేను ప్రొద్దుటూరులో పెట్టాలనుకున్నాను. నేను మా పార్ట్నర్ ఇద్దరం కలిసి ప్రొద్దుటూరులో లాంచ్ చేశాం.
మీ పేరు సార్?
శశికాంత్.
శశికాంత్. చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మా ప్రేక్షకులకి మీ ద్వారా కొన్ని మాటలు చెప్తే
మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది మా బ్రాంచెస్ ఇక్కడ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ ప్రజలకు కావాల్సిన సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇంకా వారికి ఏంటి కావాలని ప్రేక్షకులు ఏం కోరుతున్నారో అవన్నీ మీ దగ్గర ఉన్నాయా?
మీకు చెప్పినట్టు ఎక్కడ ఏ సలూన్లో టెక్నాలజీ లేదు. ప్రొద్దుటూరు వాసులు అందరూ ఇక్కడ వచ్చి ఒకసారి వాళ్ళ స్కిన్ అనాలిసిస్ చేసుకొని వాళ్ళ స్కిన్ ఎలా ఉందో తెలుసుకొని నెక్స్ట్ వాళ్ళ స్కిన్ రొటీన్ని స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం మేము. ఇక్కడ అన్ని సర్వీసెస్ ఉండే ప్రతి సలూన్లో ఉండే సర్వీసెస్ మన దగ్గర కూడా ఉన్నాయి, కానీ బడ్జెట్లో దొరుకుతాయి. అది హెయిర్ కట్ అవ్వచ్చు, హెయిర్ మసాజ్ అవ్వచ్చు, ఫేషియల్స్ అవ్వచ్చు, ఏదైనా అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
మనం టెక్నాలజీ వల్ల మీరు ఒకసారి వచ్చి ఎక్స్పీరియన్స్ అవ్వండి అని చెప్తున్నాం. ప్రతి ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలకి వచ్చి ఒకసారి మన స్కిన్ అనాలిసిస్ చేసుకోండి, దాన్ని బట్టి ఎక్స్పీరియన్స్ కూడా అవ్వండి టెక్నాలజీ గురించి.
అది సార్ చెప్తున్నారు. ఒకసారి వచ్చి మా బార్బర్ డిజిటల్ ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. సార్, డిజిటల్ కూడా మీరు చెప్పారు కదా, ఒకసారి మీ ద్వారా మాకు మా ప్రేక్షకులు చూపిస్తే అది కూడా మనం ఇప్పుడు చూద్దాము. ప్లీజ్ రండి. నేనే ఇక్కడ కూర్చుంటాను, నేనే ఫేస్ ఎట్లా నా ఫేస్ బాగుందో బాగోలో తెలియదు, సార్ చెప్తారు ఇప్పుడు ఆ డిజిటల్ ఏమిటో ఒకసారి ప్లీజ్. వావ్, బాగుంది. ఇక్కడ చూస్తే
ఇది మన కెమెరా, ఇది కెమెరా, ఇది ఇంటిగ్రేటెడ్ స్క్రీన్ అనమాట.
సార్
ఈ స్క్రీన్లోనే మనం అనాలిసిస్ చేస్తాము. ఆ కెమెరాలో మీరు చూస్తే మిమ్మల్ని ఫస్ట్ క్యాప్చర్ చేస్తుంది.
అది కెమెరా సార్ సార్ మరి చూస్తున్నాము.
ఇది కెమెరా, ఇది కెమెరా.
నేను ఇక్కడ కూర్చున్నాను, నా ముందర కెమెరా ఉంది, డిజిటల్ స్క్రీన్ ఉంది. మరి అందరూ నా ఫేస్ వస్తుంది అంటున్నారు. మరి మొత్తానికైతే టెక్నాలజీ చాలా ఫాస్ట్లో ఉందండి.
కొంచెం ముందుకు రండి. ఆ కెమెరా సర్కిల్లోకి రండి,
ఆహా సార్, మొత్తానికి నా ఫోటో వచ్చింది ఇక్కడ చూస్తున్నాము.
అట్టే ఉండండి. 1 2 3 2 3 2 1 వచ్చి ఫోటో తీసుకోండి. రిలాక్స్.
వావ్, చూస్తున్నాం ఇప్పుడే చూడండి, నా ఫోటో వచ్చింది. ఆటోమేటిక్గా నా ఫోటో అని తీసేసుకుంది.
అనలైజ్ చేస్తుంది. ఒక 1-2 మినిట్స్లో మనకి రిజల్ట్స్ చూపిస్తుంది అనమాట. మీ స్కిన్
మొత్తం నా బాడీ ఏదో ఎట్లా ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తారో అలాగా నా ఫేస్ మొత్తం స్కాన్ చేశారు.
ఫేస్
నా ఏజ్ ఇప్పుడు
మీ మామూలు ఏజ్ చెప్పండి.
45 5.
45. మీ ఇక్కడ స్కిన్ ఏజ్ 48 అంటే మీ స్కిన్ అంతా మెయింటైన్ చేయట్లేదు అనమాట.
సార్.
అర్థమైందా మీకు? కింద వెళ్తే తెలుస్తుంది. ఈ స్కిన్ స్కోర్ 74 ఉంది. ఇప్పుడు ఈ మన పారామీటర్స్ అనమాట. ఇప్పుడు I bags మీకు 65 అంటే చాలా I bags ఉన్నాయి మీకు కింద. ఈ I bags, ముడతలు, ఇవన్నీ డార్క్ సర్కిల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఇక్కడ
అందుకే మన స్కోర్ చాలా తక్కువ వచ్చింది. 75 కన్నా తక్కువ ఉందంటే మీరు కన్సిడర్ చేసుకోవాలి. బేసిక్గా మీరు ఎక్కువ నిద్రపోవట్లేదు. ఒక 7 to 8 hours నిద్రపోవాలి.
Hard work.
దాని నిద్రపోతే మీకు ఈ డార్క్ సర్కిల్స్ తగ్గిపోతాయి అన్నమాట. ఈ మాయిశ్చర్ రేడియస్ కూడా తగ్గిపోయింది. అంటే మీకు స్కిన్లో మాయిశ్చర్ బాగానే ఉంది కానీ ఫర్మ్నెస్ లేదు, రేడియన్స్ లేదు. దీనికి మీరు డీటాన్ ప్లస్ మనకి ఫేషియల్స్ ఉన్నాయన్నమాట. సజెస్ట్ చేసే ఫేషియల్స్ ఉన్నాయి. ఆ ఫేషియల్స్ వేసుకుంటే కొంచెం ఇది అవుతుంది అనమాట. మీ స్కిన్ పట్టించుకోవట్లేదు.
బాగా అవునండి అవునండి
దీని ప్రకారం చూసుకుంటే మీ ఏజ్ 45, ఇది 48 అంటే మీ స్కిన్ ఏజ్ ఎక్కువైపోయింది, ఫాస్ట్గా ఏజ్ అయిపోతుంది.
అవునండి.
ఎందుకంటే మీ స్కిన్ పట్టించుకోవట్లేదు. ఇది మీకు తెలియదు చూసేంత వరకు, ఇది చూపించి మీకు తెలియదు.
అంటే మనకు తెలియదు అనమాట.
అందుకని మనం ఫస్ట్ వాళ్ళు రిపోర్ట్ చూపించి దాన్ని బట్టి చేపించుకున్న వాళ్ళు చేపించుకుంటారు, లేదు అనుకుంటే మళ్ళీ వచ్చి చేపించుకుంటారు అనమాట.
అవునండి అవునండి.
సో వాళ్ళు తెలిస్తే తెలుస్తుంది కాబట్టి
వాళ్ళు తెలిస్తే ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు మాకేంటంటే ఇప్పుడు మాకు ఉదయం లేవగానే మా జర్నలిస్టులు ఏంటంటే అక్కడ న్యూస్ ఇక్కడ న్యూస్, ఆ టెన్షన్ ఈ టెన్షన్ పరిగెడుతూ ఉంటాం. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత వీటి ద్వారా మాకు ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఇలా ఇలా ఉందా ఇలా ఉంటుందా అని. మొత్తానికి అయితే మనకు తెలియదు, ఎవరికి తెలిస్తే ఇలా మొత్తం చాలా బాగుంది, చాలా బాగుందండి ఈ టెక్నాలజీ.
మీరు కిందకి వచ్చి అంత డీటెయిల్స్ మళ్ళీ మీరు రిపోర్ట్ తీసుకెళ్ళొచ్చు. మన ఇక్కడ క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీకు రిపోర్ట్ కూడా చేతికి వచ్చేస్తుంది. మీరు ఇక్కడే చూడాల్సిన అవసరం లేదు, మీ ఇంటికి వెళ్ళి కూడా చూపించుకోవచ్చు.
మొబైల్లో వస్తుందా?
మొబైల్ వస్తుంది, స్కాన్ చేసుకోండి, మొబైల్ వస్తుంది, మీరు స్కాన్ చేసి కూడా చూపించండి.
మొబైల్ వస్తుంది. ఆ స్కాన్ చేసి మనం మొబైల్ వస్తుంది. వావ్. అదండి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగానే చాలా టెక్నాలజీ చాలా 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 బాగుంది. మరి మీ స్కిన్ అంటే మనం మన హెల్త్ మనం కాపాడుకోకుండా పోతే మనకు తెలియకుండానే ఇలా వస్తుంటుంది. ఈ టెక్నాలజీ ద్వారా మన ఫేస్ గ్లో ఇంకా స్మార్ట్గా స్కిన్ ఎలా ఉండాలంటే అక్కడ మొత్తం రీడింగ్ చేస్తే అన్నీ మనకు చెప్పారు.
చేయండి.
మొత్తం చాలా చాలా బాగుందండి. అదండి మన ప్రొద్దుటూరు బార్బర్ విషయాలు. చాలా చక్కగా గ్లామర్గా వచ్చానని అనుకుంటాను. అలాగే మీరు కూడా తప్పకుండా మీ స్నేహితులు, మీ బంధువులు కానీ తప్పకుండా మన సెలూన్కి ఒకసారి వచ్చేసి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు తప్పకుండా వారిని మీరు ఆశీర్వదించండి. మీకు కావాల్సిన సదుపాయాలన్నీ ఇక్కడ ఉన్నాయి అని మీకు చెప్తాను, అని చెప్పాను కూడా. తప్పకుండా మీరు వచ్చేయండి. మరొకసారి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. Thank you.